పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చంద్రబాబు యాక్షన్ అంటే ఏమవుతుందో? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటన ముగించుకుని అమరావతి చేరుకున్నారు. కృష్ణా జిల్లాలో నేతల మధ్య విభేదాలపై చంద్రబాబు ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ప్రధానంగా తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిల మధ్య వివాదం రోడ్డున పడింది. ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడంతో పార్టీని బాగా డ్యామేజ్ చేసింది. విదేశాల్లో ఉన్నప్పుడే చంద్రబాబు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు ఫోన్ చేసి ఎవరిని పిలిపించి మాట్లాడవద్దని, తాను వచ్చిన తర్వాత ఇద్దరి విషయంలో చర్యలు తీసుకుంటారని చెప్పారు. దీంతో చంద్రబాబు రాకపై ఎవరిపై చర్య చంద్రబాబు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. ఎవరిపైన చర్యలు ఉండే అవకాశం ఉండవనేది ఒక వాదన. ఆయన పార్టీ అధినేతగా ఇప్పటివరకు పార్టీ నుంచి సస్పెండ్ చేసిన నేతలు చాలా తక్కువ. పార్టీ మారినప్పుడే వారిని సస్పెండ్ చేస్తున్నారని ప్రకటించారు తప్పించి ఇలాంటి వివాదాల విషయంలో ఆయన నేరుగా యాక్షన్కు దిగే అవకాశం లేదన్నది పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న టాక్. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై పార్టీ సస్పెన్షన్ వేటు వేయడానికి లైంగిక వేధింపులే కారణం తప్ప పార్టీ విషయంలో రచ్చకెక్కడం మాత్రం కాదు. ఇప్పుడు తిరువూరు విషయంలో ఇద్దరు నేతలను హెచ్చరించడంతో సరిపెడతారన్నదే ఎక్కువ మంది నేతల అభిప్రాయంగా కనిపిస్తుంది. సామాజిక పరంగా చూస్తే గట్టివారే ఇటు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దళిత వర్గానికి చెందినవారు. ఆయనపై చర్య తీసుకుంటే అది తప్పుడు సంకేతాలు వెళ్తాయని చంద్రబాబు భావించే అవకాశాలున్నాయి. ఇప్పటికే పలుమార్లు వివాదాల్లో చిక్కుకున్న కొలికపూడి శ్రీనివాసరావును హెచ్చరించి పంపారు తప్పించి చర్యలకు దిగిపోవడానికి కొందరు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కూడా యాక్షన్ ఇలాగే ఉంటుందని అంటున్నారు. ఇక విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కృష్ణా జిల్లాలో బలమైన సామాజిక వర్గానికి చెందినవారు కావడం, అందులోనూ ఆయన ఎంపీగా ఉండడంతో ఆయనకు కూడా హెచ్చరికలతో సరిపెడతారంటున్నారు. చంద్రబాబు కేవలం ప్రకటనలో మాత్రమే సస్పెన్షన్ అంటూ హెచ్చరిస్తారని, నేతలకు వచ్చేసరికి కమిటీ వేసి ఆ వివాదం సమసిపోయేలా చేయడంలో దిట్ట అని సీనియర్ నేతలే చెప్ అంటుంటారు. మొత్తం మీద చంద్రబాబు దృష్టి పెట్టి తిరువూరు సమస్యకు చెక్ పెట్టే అవకాశాలున్నాయి. అంతే తప్ప యాక్షన్కు దిగే అవకాశాలు మాత్రం లేదన్నది వాస్తవం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.